హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్కి కొన్ని అతుకులు పడతాయండి, అందుకని సైడ్కి జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసిన ప్రతి చోట ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే పీలుకుపోకుండా ఉంటుంది అనమాట. చాలా చిన్న హ్యాండ్స్, మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇటు సైడ్ కూడా అంతే, నాలుగు వైపులా అంటే రెండు హ్యాండ్స్కి అటు ఇటు కూడా మనకి అతుకులు పడతాయి అన్నమాట, నాలుగు పీసెస్. ఇది ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా కొంచెం అతుకులు అయితే పడుతుంది. దీన్ని కూడా ఇలా పైన పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి, మనం ఏమి పైపింగ్ అలాంటివి ఏమి వేయట్లేదు. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే కింద మనకి అడుగు భాగంలో ఏదొస్తుందని చూసుకుంటున్నాను, అంటే హ్యాండ్ లూజ్ దగ్గర ఏదొస్తుందో చెక్ చేస్తున్నాను అనమాట. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ పెట్టేశాను. పెట్టేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఓపెన్ చేసేసుకుని ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్కి ఇంకో కుట్టు వేసుకోండి, సరిపోతుంది. మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి ఇదంతా కూడా ఇలా చక్కగా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు సమానం ఉండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి, పైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని మనం ఎలాగైతే ఫస్ట్లో కుట్టామో సేమ్ అలాగే స్టిచ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్ నుంచి ఒక కుట్టు వేసేసుకోండి ఇలాగా, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇప్పుడు ఇదంతా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, నీట్గా ఇలా జాయిన్ చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ పెట్టేసుకోండి. సో ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. రెండు హ్యాండ్స్ కూడా కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేశానని చెప్పాను కదా. సో ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉక్సి పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఓకేనా. తర్వాత రెండోది కూడా అంతేనండి, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇప్పుడు వచ్చి షేప్ బెల్ట్ అండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలన్నమాట. ఇలాగా అర్థమైంది కదా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి, సరిపోతుంది. రెండోది, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఓకేనా? పాదం వైపు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ కార్నర్కి ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా జాయిన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకుంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది మనకి. ఇలా మొత్తం కూడా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది. రెండోది షేప్ బెల్ట్ కూడా అంతే సేమ్. ఈసారి ఫ్రంట్ పార్ట్ అడుగు భాగంలో అయితే వస్తుందండి. దీన్ని కూడా ఇలా నీ వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుందండి. దీనికోసం నేను మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ అయితే తీసుకున్నాను. సో అడుగు భాగంలో పెట్టేయాలి. లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోవాలండి. రెండు తీసుకుని మనం స్టిచ్చింగ్ చేయాలన్నమాట, లేదంటే పీలుకుపోతుంది. మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ ఇలా పెట్టేసుకుని అడుగు భాగంలో నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసామంటే మనకి ఒకటిన్నర ఇంచ్ అనేది బయటకు వస్తుందండి. అదే మనకి కాజాలు వేసుకుంటానికి బాగుంటుంది అనమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కాజా పట్టి కుట్టి కుట్టేసిన తర్వాత దీనిపైన ఉక్సు పట్టి పెట్టి చెక్ చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి, వేరే క్లాత్ తీసుకుంటే పీలుకుపోతుంది అనమాట. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇది ఈ చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఈ క్లాత్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట.
ఓకేనా? మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ కానీ. ఎందుకంటే అన్నీ చెక్ చేసే కదా మనం పెట్టుకున్నాం. ఇదిగోండి ఎంత కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇలా ఇలా పెట్టుకుంటే ఇది వచ్చేసి మనకి స్టార్ టైప్ కాబట్టి అక్కడ క్రాస్గానే ఉండాలి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు వెనకాల బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా మొత్తం కూడా డాట్కి తిన్నగా వేసేసుకోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా వీడియోలో చూపించినట్టు షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి కుట్టు అనేది. ఇది అయిపోయిన తర్వాత ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేయండి బ్యాక్ పార్ట్ని. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి ఇలాగా చక్కగా. దీనివల్ల మీకు కిందకి దిగిపోయినట్టు ఉండదు అనమాట సైడ్ జాయింట్ వైపుకి. ఇప్పుడు పట్టి అతుక్కుందాం. నా దగ్గర కూర ఉన్న క్లాత్ ఉంటే కట్ చేస్తాను, లేదంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. సో ఇలా చక్కగా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. ఒకటిన్నర ఇంచు వెడల్పు అయితే సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా దీనిపైన పెట్టేసుకుని ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా పైన పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టండి. ఇలాగా ఇలా మొత్తం ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలా స్ట్రైట్గా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేసుకోండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. వేసుకున్న తర్వాత నడుం లూజు మార్కింగ్ అయితే వేసుకోవాలి. నడుం లూజు మార్కింగ్ అనేది ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. కరెక్ట్గా నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ అయితే ఇవ్వండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ అయితే ఇచ్చేసేయండి.
ఇప్పుడు నేను సిల్వర్ కలర్ వచ్చింది కదా మనకి హ్యాండ్కి జరీ అనేది, అందుకని సిల్వర్ కలర్ వేస్తున్నాను. ఇలా క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని మొత్తం కూడా జాయింట్లు వేసేసుకోండి. జాయింట్లు వేసుకున్న తర్వాత వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఓకేనా? నీట్ నీట్గా రెడీ చేసుకుంటే పట్టీ అనేది మీకు కూడా చాలా నీట్గా ఉంటుంది, లేదంటే ఫినిషింగ్ అంతా పోతుంది అనమాట. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎల్ షేప్ దగ్గర చిన్నగా ఫ్రిల్ పెట్టుకోవాలన్నమాట. చిన్నగా ఫ్రిల్ పెట్టుకుంటేనే బాగుంటుంది. మళ్ళీ ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ కార్నర్ వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలండి, ఇటువైపుకి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఆ పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఎంత సన్నగా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే అంత బాగుంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా చక్కగా. ఓకేనా? థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి, అప్పుడే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా సైడ్కి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవటమే. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలన్నమాట ఇలాగా. టైట్గా ఫోల్డ్ చేసుకోవాలి, లేదంటే మనకి ఏమవుతుందంటే లూజ్ వచ్చేస్తుంది, థ్రెడ్ కన్నా లావ్ అయిపోతుంది. మనం ఎందుకు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకున్నామంటే సన్నగా రావడానికి. మీరు అలా లూజ్గా పట్టుకున్నారనుకోండి, ఆ థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా రాకుండా లావు వస్తుంది అనమాట. ఇంకొక రెండో సైడ్ చూస్తారా, అలా షేప్ వస్తుంది ఎల్ షేప్లోని. మనం అలాగే కట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి రెండో సైడు ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. హెమ్మింగ్తో పని లేకుండా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
వాళ్ళ ఇష్టం, కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుందండి. వాళ్ళు కుట్టమంటే హెమ్మింగ్ చేయించాలి, లేదంటే ఇలాగా ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ని జాయిన్ చేద్దాం. ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, షోల్డర్ దగ్గర ఎక్కువ తక్కువ ఏమి ఉండకూడదు. ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. మళ్ళీ అటువైపు అలాగా మీరు దేని దానికి సపరేట్గా కుడితేనే మీకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. లేదంటే వన్ సైడ్ లాగేసినట్టు ఉంటుంది అనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్. రెండో హ్యాండ్ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసుకుందాం. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. కరెక్ట్గా తిన్నగా వచ్చేస్తుంది, బాగుంటుంది. మళ్ళీ సైడ్కి ఇంకో కుట్టు, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఆల్రెడీ మనం వన్ సైడ్ కుట్టేసాం కదా, సో మళ్ళీ అవసరం లేదు. ఇలా చక్కగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కుట్టేసుకోవాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో బ్లౌజ్ అనేది. సో మీరు కూడా నేను ముందు వీడియో చూడండి, కటింగ్ వీడియో ఉంటుంది, స్టిచ్చింగ్ వీడియో కూడా ఇదే చూసుకుంటూ చేసేయండి. వీడియో నచ్చితే లైక్.